ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అస్యూరెన్స్ కమిటీ చైర్మన్, కైకలూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ మొంథా తుఫాన్ కారణంగా గూడు కోల్పోయిన వారి కోసం ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం మార్కెట్ యార్డులలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కామినేని మాట్లాడుతూ తుఫాన్ కారణంగా భారీగా వీచిన గాలుల కారణంగా గూడు కోల్పోయిన ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ పునరావాస కేంద్రాలను వినియోగించుకోవాలన్నారు. వీరికి అవసరమయ్యే ఆహారాన్ని, మందులను అందజేయాలి అని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
కైకలూరు నియోజకవర్గంలో డెఫినెట్గా ప్రజలకి తుఫాను వలన ఇబ్బంది కలిగిన ప్రభుత్వం ముందస్తు తీసుకున్న చర్యలు, అలాగే ఇక్కడ అధికారులు అందరూ చేసిన విధానం వలన మినిమం డ్యామేజ్తో బయటపడింది. అన్ని చోట్ల క్యాంపులు పెట్టి ప్రజలకి ఎవరికైతే ఇబ్బంది వచ్చిందో వాళ్ళని క్యాంపుల్లో పెట్టి చేస్తున్నారు. ముందుగా హెచ్చరికలు వస్తాం. అలాగే అందరూ కైకలూరు నియోజకవర్గ ప్రజలు అందరి సహకారంతో డ్రైన్లు తవ్విన డ్రైన్లు అన్నీ ఎక్కడా ప్రాబ్లం లేకుండా ఉన్నాయి. మేజర్ డ్రైన్లు అన్నీ శాంక్షన్ ఉన్నా లేకపోయినా తవ్విచ్చేసాం. అందుకని ఆ మెయిన్ ఆ తవ్విన డ్రైన్లు ప్రాబ్లం రాదు. కాకపోతే కొన్ని మైనర్ డ్రైన్లు ఇంకా అవలా, ఇంకా ఇంకొక నెల పదిహేను రోజులు పంటలు పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు పెదగొన్నూరు పెదగొమ్ము పెదగొన్నూరు దగ్గర అక్కడ ఒకటి పంట పని చేస్తుంది, అలాగే దమిడిలో ఒకటి పని చేస్తుంది, అలాగే ఇంకోటి మూడోది ఎక్కడ ఉప్టేరు దగ్గర ఉప్టేరు దగ్గర చేస్తాను, అన్నంలో కింద చేస్తాను.
తమిళ్లో ఉంది.
ఆ తవ్వవలసిన డ్రైన్ ఇప్పుడు న్యూ కలిదిండి డ్రైన్ తవ్వకపోవటం వలన అక్కడ భోగేశ్వర టెంపుల్కి వచ్చింది. అలాగే ఈ బాడవ అది దమిడి బాడవ అవి కూడా అన్నవ కాలువలు చేయించాలి ఒకటి. రెండోది ఊళ్ళల్లోంచి డ్రైన్లోకి మైనరు ఆ డ్రైన్స్ కూడా ఇప్పుడు కైకలూరు పట్టణంలో నా డ్రైన్లు పొలం బాగా అవుతున్నాయి. ఇక్కడి నుంచి ఊళ్ళో ఉన్న డ్రైన్ కూడా కొన్ని తవ్వాం, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అవి కూడా అయ్యి ఉంటే అసలు మురక అనేది ఉండేది కాదు. డెఫినెట్గా ముందు చర్యగా ఈ గత దాదాపు పనులు మొదలుపెట్టి డ్రైన్ పనులు మొదలుపెట్టి ఆరు నెలలు అయింది. ఆరు నెలలుగా అన్ని శాంక్షన్ ఉన్నా లేకపోయినా చేయబట్టి కైకలూరుకి ఉప్పుటేరు కూడా అలాగే చేయించాం. అందుకని కొల్లేరు కూడా బాగానే లాగుతుంది. డెఫినెట్గా దీంట్లో ప్రభుత్వం చాలా ఎక్కువ తీసుకున్న చర్యలు, ప్రభుత్వంతో పాటు అధికారులు కూడా నేను అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయంగా ప్రజలకి ప్రభుత్వానికి ఏ నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను వాళ్ళందరినీ. ఈ చర్యలు ఇప్పుడు అల్టిమేట్గా ప్రజలకు ఏం జరుగుతుంది అనేది కావాలి, అది ఇవాళ చూపించారు. ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అందరూ, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అందరూ కలిసి డెఫినెట్గా ఆ ఉపద్రవాల్ని ఆపలేకపోయినా దానివల్ల ప్రాణ నష్టం మినిమం నష్టం లేకోకుండా, కైకలూరులో అయితే ప్రాణ నష్టం లేదు, మిగిలిన అన్నీ చాలా బాగా చేశారు. ఇంకా ఒకసారి వెళ్ళి వ్యవసాయం మునిగినాటికి డెఫినెట్గా త్వరలోనే మనం మన ఇన్ఛార్జ్ మంత్రి గారిని మంత్రి గారిని మాట్లాడి ఆ మునిగిన పొలాలకి ఎన్యూమరేట్ చేసి నష్టపరిహారం వేటికి ఎంత అవసరమైనా డెఫినెట్గా అవన్నీ తీసుకుని అన్ని చర్యలు తీసుకున్నాం అందరం.
వ్యవసాయం మునిగినాయి.
నేను చూస్తే ప్రభుత్వం తీసుకున్న ముందు చర్యల వలన చాలా చాలా ఎక్కువ దాని అన్నీ చేశారు.
చెరువులు ఏం మునగకుండా బాగా ఉపయోగపడింది. చెరువులు మునగకుండా బాగా.
అన్ని ఆ నీటి సంఘాలని అలాగే ప్రజాప్రతినిధులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. తప్పకుండా ఇదే స్ఫూర్తితో ప్రజలకు అవసరమైనప్పుడు వాళ్ళకి.